Hi friends, welcome to Sanvi Zone. మీరందరూ బాగున్నారు కదా? ఇవాళ నేను కొత్త vemana పద్యంతో మీ ముందుకు వచ్చా. చెప్పేసుకుందామా? రెడీ. చెప్పులోని రాయ చెవిలోని జోరీగా, కంటిలోని నలుసు కాలి ముళ్ళు, ఇంటిలోని పోరు ఇంతింత గాదయ, విశ్వదాభి రామ వినురవేమా. దీని అర్థం ఏంటంటే, మనం నడుస్తున్నప్పుడు చెప్పుల్లోకి రా రాళ్ళెళ్ళిపోయినాయనుకో చాలా చిరాకు ఉంటుంది. మనము మన చెవుల్లో చీమ వెళ్ళిపోయిందనుకో చాలా నొప్పి ఉంటుంది. కంట్లో డస్ట్ పడింది అనుకోండి చాలా మంటగా ఉంటుంది. కాలికి ముళ్ళు తగిలిందనుకోండి చాలా నొప్పిగా ఉంటుంది. అలానే ఇంట్లో ఎప్పుడు గొడవలు అవుతూ ఉంటేమో తలనొప్పిరా బాబు ఇలా అని మన vemana గారు చెప్పారు. బాయ్ ఫ్రెండ్స్, తర్వాత కలుద్దాం. Please share, please subscribe.